హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లుల ఖాతాలలోకి మరో రెండు గంటల్లో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి నేరుగా డబ్బులైతే విడుదల చేయబోతున్నారండి. విడుదలకెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ యొక్క డబ్బులు అనేది మీకు వస్తాయా రావా, ఎవరెవరి ఖాతాలలోకి ఎంత మొత్తంలో డబ్బులు జమ కాబోతున్నాయి, అలాగే పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకునే విధానాన్ని కూడా ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, ముఖ్యంగా తల్లులకు సంబంధించి అనగా మహిళలకు సంబంధించి విద్యార్థులకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ రోజున జగనన్న విద్యా దీవెన పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క విద్యార్థి తల్లి ఖాతాలకు డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. దీనికి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. మనం స్క్రీన్ మీద కనుక నోటిఫికేషన్ చూసుకుంటే చూడొచ్చు మీరు క్లారిటీగా. జగనన్న విద్యా దీవెన కింద జూలై సెప్టెంబర్ త్రైమాసికం ఫీజుల సొమ్మును మనకు ఉదయం పదకొండు గంటలకు విడుదల చేయనున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇందుకోసం పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో సీఎం జగన్ పర్యటించి బహిరంగ సభలో ప్రసంగిస్తారు. ఫీజు డబ్బులను విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లోకి జమ చేస్తామని, ఏడు నుంచి పది రోజుల్లో కాలేజీలకు తిరిగి చెల్లించాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కోరింది. మూడు వారాల్లోగా ఫీజులు చెల్లించకపోతే ఇక నుంచి విడుదల చేసేటువంటి ప్రతి విడత కూడా నేరుగా కాలేజీలకే విడుదల చేస్తామని చెప్పిందనమాట. సో ఈ విధంగా మనకు నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. ఈ యొక్క నోటిఫికేషన్ బట్టి ఎవరైతే అర్హులవుతారో వాళ్ళందరి ఖాతాలలోకి ఈ యొక్క డబ్బులు అయితే పడతాయి. వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు ఒక లింక్ ఇచ్చానండి. ఆ లింక్ ద్వారా మీ యొక్క పేమెంట్ స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. ఈరోజు ఉదయం పదకొండు గంటల పైన అయితే అందరి ఖాతాలలోకి డబ్బులు పడతాయి. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.